కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి సూచనల మేరకు ఈ దొంగ నోట్లు అలాగే వివిధ రకాలైనటువంటి ఆర్థిక నేరాల గురించి ప్రజలందరికీ కూడా అవేర్నెస్ కల్పించడం జరిగింది. అలాగే దానిలో భాగంగానే ఆర్థిక సంస్థలైనటువంటి బ్యాంక్ మేనేజర్లని, అలాగే గోల్డ్ లోన్ ఇచ్చే వారిని, ఎన్బిఎఫ్సి సంస్థల్ని అందరినీ కూడా పిలిపించి దీనికి సంబంధించి అవేర్నెస్ చేయడం జరిగింది. అలాగే ఆటో డ్రైవర్లు, ఈ చిన్న చిన్న లేబర్స్ కూడా దీనికి సంబంధించి దొంగ నోట్లు ఎలా ఉంటాయి, దానికి సంబంధించిన జాగ్రత్తలు ఎలా ఉంటాయని గతంలో కూడా అవేర్నెస్ కల్పించడం జరిగింది. అలాగే దీనిలో భాగంగానే A8 Chakradhar అనే వ్యక్తి 83 దొంగ నోట్లు, అంటే సుమారు ఫేస్ వాల్యూ 200 రూపాయలు కలిగినటువంటి దొంగ నోట్లు, వాటి వర్త్ వచ్చి 16,600 రూపాయలు అనమాట. ఇవి వచ్చేసి అడబాల ఆంజనేయమూర్తి, ఇతను వచ్చేసి ఉల్లంపూరు గ్రామము. అలాగే అతని అసిస్టెంట్ జుత్తిగ నాగరాజు, ఇతను వచ్చేసి జిన్నూరు గ్రామము. అలాగే దిగమర్తి యేసు, ఇతను వచ్చేసి యలమంచిలి మండలం కాజా గ్రామము. తోట రామచంద్రరావు, ఇతను వచ్చి అలియాస్ సోమేశ్వరరావు, ఇతను వచ్చి ఎల్లమెల్లిపురం భీమవరం మండలం. అలాగే ఇంకా మిగిలిన A6 A7 అనే వాళ్ళు ప్రస్తుతానికి వేరే కేసులో జైల్లో ఉన్నారు. వీళ్ళ నుంచి ఈ చక్రధర్ అనే వ్యక్తి ఈ దొంగ నోట్లు అనేటివి తీసుకుని వచ్చేసి బ్యాంకులో మార్చడానికి ప్రయత్నించినాడు. వెంటనే ఆ బ్యాంక్ క్యాష్ సిడిఎం మిషన్లో డిపాజిట్ చేసినాడు, కానీ అతని అకౌంట్కి క్రెడిట్ కాలేదు. ఈ నోట్లు మాత్రం సిడిఎం మిషన్లోనే ఉండిపోయినాయి. తర్వాత దీన్ని గమనించినటువంటి SBI main branch deputy manager Somasekhar గారు తణుకు పట్టణ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి దీన్ని క్రైమ్ నంబర్ 120/2025గా నమోదు చేయడం జరిగింది. తర్వాత పోలీసు వారు గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు సుమారు 2 టీమ్స్ ఎస్ఐ శ్రీనివాసులు అలాగే ఎస్ఐ ప్రసాద్ ఆధ్వర్యంలో సుమారు ఒక 8 మంది కానిస్టేబుల్ ఒక టీముగా 2 టీములు ఏర్పడి వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. అలాగే వీళ్ళ దగ్గర నుంచి సుమారు మొత్తం ఈ 200 రూపాయల నోట్లే వీళ్ళు బేసిస్గా పెట్టుకున్నారు, సర్క్యులేషన్ పెట్టుకున్నారు. 835 నోట్లు మొత్తం అంటే 1,67,600 రూపీస్ విలువ కలిగినవి వీళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు వచ్చేసి కడియంకి సంబంధించి గతంలో పలు దొంగ నోట్ల కేసుల్లో ఉన్నాడు వెంకటరమణ అనే వ్యక్తి, అతను చనిపోవడం జరిగింది. మన పోలీసు వాళ్ళు అక్కడ కూడా విజిట్ చేసి ఎవిడెన్స్ సేకరించడం జరిగింది. అతని దగ్గర నుంచి వీళ్ళు ప్రొక్యూర్ చేసి వీళ్ళు దీన్ని సర్క్యులేషన్లో పెట్టేవాళ్ళు అనమాట. వీళ్ళు దాదాపు సుమారు ఒక 4 రకాలుగా వీటిని మార్చడం చేస్తారు. ఫస్ట్ ఏమంటే ఒక బాధితుడిని తీసుకొచ్చి అతనికి కొంచెం అమౌంట్కి ఈ దొంగ నోట్లు లాంటివి ఇస్తారు. తర్వాత దాన్ని వీళ్ళు వేరే వాళ్ళ పేరు చెప్పి బెదిరించడము, ఇంకొక ఇన్ఫర్మేషన్ చెప్పి బెదిరించడము, అవి మళ్ళీ వెనక్కి తీసుకుంటారు, అవి సర్క్యులేషన్లోకి వెళ్ళవు. రెండో పద్ధతిలో ఏం చేస్తారంటే వీళ్ళు డెలివరీ ఇస్తామంటారు, కానీ ఒరిజినల్ నోట్లు బాధితుల నుంచి తీసుకొని డెలివరీ పలానా రోజు మీకు దొంగ నోట్లు ఇస్తామంటారు, తర్వాత అవి కూడా ఇవ్వరు. ఇట్లా ఇప్పటి వరకు వీళ్ళు చేసిన మోడస్ ఆపరెండి ఇలా ఉందన్నమాట. కాబట్టి ఈ తణుకు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి ఏమంటే, ఎవరూ కూడా తక్కువ రేటుకు ఇంకొక నోట్లు ఇస్తాము, లేదా అదృష్టాన్ని కలిగించే నోట్లు ఇస్తామను, లేదా గతంలో ఇవి తొందరగా చెల్లుతాయి, వేరే అర్జెంట్ అవసరం ఉండి వాళ్ళు మార్చుకోలేక ఇస్తారా అని అనడము, ఏ కారణంతో కూడా దొంగ నోట్లు అనేటివి తీసుకోవద్దు. ఈ దొంగ నోట్లకు సంబంధించి చాలా కఠినమైన చట్టాలు ఉన్నాయి. దొంగ నోట్లు సర్క్యులేషన్ చేసినా, తయారు చేసినా, అలాగే వాటిని వేరే వాళ్ళకి ఒరిజినల్ నోట్లని నమ్మకంగా పలికించిన వీటన్నిటికీ సంబంధించి సుమారు 7 సంవత్సరాలు దాటి శిక్ష పడే అవకాశం ఉంది. కాబట్టి విలువైన జీవితాన్ని ఎవరూ కూడా కోల్పోవద్దు. అలాగే ఈ మన తణుకు పట్టణంలో లేబరు, అలాగే మార్కెట్ కమిటీ దాంట్లో పనిచేసే వాళ్ళు, ఆటో డ్రైవర్లు, ఇలా వీళ్ళకి తెలియకపోవడము, తొందరగా పడడము, చదువుకొని వాళ్ళు రావడము, వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా స్టూడెంట్లు కానీ, అప్పుల పాలైన వాళ్ళు కానీ, ఇంకొక రకమైన వ్యక్తులు కూడా ఎవరు కూడా ఈ దొంగ నోట్ల బారి పడుకోకుండా చూసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈ సోషల్ మీడియా ద్వారా కూడా ఎన్నో అవేర్నెస్ కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే తణుకు పట్టణంలో సోషల్ మీడియాను, అలాగే ప్రింట్ మీడియా వారు, ఎలక్ట్రానిక్ మీడియా వారు గతంలో కూడా ఎన్నో విలువైన సూచనలు ప్రజలకు చేసి, అలాగే ప్రజలకి పోలీసు వారికి మధ్య వారధిగా వ్యవహరిస్తూ ఇటీవల కాలంలో తణుకు పట్టణంలో కూడా నేరాలని చాలా వరకు తగ్గించుకోవడంలో మీ అందరి పాత్ర ఉంది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ విషయాలన్నింటినీ కూడా ప్రజల దృష్టికి తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా గౌరవ ఎస్పీ గారు సుమారు ఈ కేసులో మంచి పురోగతి కనబరిచినటువంటి ఎస్ఐ ప్రసాద్ని, అలాగే ASI Polaiah Kapu, head constable Satyanarayana, Apparao, Akbar Lal, Velageswararao, Shivaji, Ravi, Mohan, Muralikrishna వీళ్ళందరినీ కూడా అభినందించడం జరిగింది.